omsairam. Shri Sachidananda Samarth Sadguru Sainath Maharaj కి జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. మీరందరూ కూడా ఎప్పుడూ సంతోషంగా అలాగే క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు video అనేది మొదలు పెట్టేస్తున్నాను. ఈరోజు video వచ్చేసి శ్రీ షిరిడి saibaba వారి జీవిత చరిత్రలోని 6వ అధ్యాయం. ఆల్రెడీ మన ఛానల్లో 5 అధ్యాయములు video చేసి పెట్టున్నానండి. ఎవరైనా ఆ వీడియోస్ కానీ చూడనట్లయితే ఒకసారి చెక్ చేయండి. ఆ వీడియోస్ చూసిన తర్వాత ఈ video అనేది చూస్తే మీకు బాగా అర్థమవుతుందన్నమాట. వీడియోలోకి వెళ్ళిపోదామా? ద్వారకామాయిలో దునిని ప్రారంభించిన తర్వాత baba ఎక్కువగా పగలంతా దునికెదురుగా మసీదు గోడకు ఆనుకొని కూర్చొని ఉండేవారు. భౌతికమైన తన శరీరానికి జన్మనిచ్చిన తల్లి ఎదురుగా అలా కూర్చొని మనోభావాలను ఆమెతో లయం చేస్తూ ఉండేవారు. baba తరచుగా మసీదు మాయి అని సంబోధిస్తూ ఉండేవారు. మసీదు తల్లి అని అర్థం. అప్పుడప్పుడు భాషకందని భావాలను ఆ తల్లికి తెలియపరుస్తూ ఉండేవారు. ఈ శరీరం ఉన్నప్పుడే నాది, నావారు అనే బంధాలు. శరీరం నుంచి ప్రాణం బయటపడితే దానికి ఏ విధమైన బంధాలతోనూ సంబంధం లేదు. యోగులకు, త్యాగులకు, ముముక్షువులకు అలాంటి స్థితిలోనే దేని మీద ఆశ లేక, కోరిక లేక నిశ్చలమైన ఆత్మానంద స్థితి కలుగుతుందంట. సాధారణ మానవులు ప్రాపంచిక వ్యవహారాలు, ఆశాపాసాల నుంచి బయటపడలేక పునర్జన్మను ఆశిస్తారట. అలా జన్మించడం పునర్జన్మ. ప్రపంచం మీద, శరీరం మీద కోరికలు, ఆశలు నశిస్తే ఆ ప్రాణం మళ్ళీ భూమి మీదకు రావాలని అనుకోదు. అదే మోక్షం, ముక్తి. అత్యంత వైరాగ్య భావాలతో ముముక్షువులైన గురుధన్, ద్వారకామాయి, వెంకుసాలు జ్యోతి రూపాలలో షిరిడిలో ఉన్నది కేవలం లోక కళ్యాణానికి గాని వారి కోసం కాదు. అలాంటి స్థితిలో తల్లి, కొడుకు అనే భావన ఉండదు. అందరూ సమానులే. అలాంటి సమాన స్థితిలోనే ఇప్పుడు వారందరూ షిరిడిలో ఉన్నారు. సాయి శరీరంతో కనిపిస్తున్నారు, వారు శరీరంతో కనిపించడం లేదు, అంతే తేడా. ఉదయం మహల్సాపతి మొదలైన భక్తులు పూజాది కార్యక్రమాలను ముగించుకోగానే ద్వారకామాయిలోని దుని ఎదురుగా కూర్చొని ఆత్మావలోకనం చేస్తున్నట్లుగా ఉండేవారు సాయిదేముడు. అలా చాలాసేపు నిశ్చలంగా కూర్చున్న తర్వాత మధ్యాహ్నం 12 గంటలకు భిక్ష కోసం ఊరెలోకి వెళ్ళేవారు. రొట్టెలాంటి ఘన పదార్థాలను జోలెలోని ఆకులలో వేసుకునేవారు. ఎవరైనా వారిని గమనించకపోతే పకీరొచ్చాడమ్మా అంటూ ఒకసారి మృదుమధురంగా పిలిచేవారు. ఆయన కళ్ళల్లోకి కళ్ళు కలిపి భిక్ష వేస్తున్నప్పుడు ఎవరైనా చూస్తే ఆ చూపులలోని ప్రేమ కోసం, ఆనందం కోసం ఎన్ని జన్మలైనా ఎదురు చూడాలనిపించేదట.
ఇలాంటి అనుభూతులు సాయి శక్తిని గ్రహించిన వారికి మాత్రమే కలుగుతూ ఉండేవి. సాయితో దర్శన, స్పర్శన, సంభాషణలు చేయకుండా దూరాన్నుంచే విమర్శిస్తూ ఉండే బాటా లాంటి వారు చాలా కొద్దిమంది. సాయిని ఆనాడు కూడా పరోక్షంగా విమర్శిస్తూ, దూషిస్తూ ఉండేవారు. మానవ మానాలను సమంగా భావించే baba ఆ విషయాలను పట్టించుకునేవారు కాదు. మధ్యాహ్నం సమయంలో కొంచెం సేపు విశ్రాంతి తీసుకునేవారు. సాయంత్రం పూట మసీదు వెనక భాగంలో గల ఖాళీ స్థలంలోను, గురుస్థాన్కు పడమర వైపు గల ఖాళీ ప్రదేశం లెండీబాగ్లోను పూల మొక్కలను పెంచుతూ ఉండేవారు. baba ఒడిలో కూర్చొని భుజాలపై ఆడుకొని పంతం పట్టి మారం చేసి మరీ బాబాకు రొట్టె ముక్కలు తినిపించిన తాత్యా పెరిగి పెద్దవాడై baba దగ్గరే ఎక్కువగా ఉంటూ ఉండేవారు. ఏ జన్మ బంధమో మనకు తెలియదు. baba అంటే తాత్యాకు ప్రాణం. ఆయనకు కావలసిన పనులన్నీ తానే చూస్తూ ఉండేవారు. మసీదు బాగు చేయటం, దునెలోకి కట్టెలు తేవడం, బాబాకు బట్టలు మార్పించడం, లెండీబాగ్లో బాబాతో పాటుగా పూల మొక్కలకు నీళ్లు పోయటం లాంటివి స్వయంగా చూసేవారు. మహల్సాపతి కూడా అదేవిధంగా బాబాకు అత్యంత సన్నిహితుడయ్యారు. అప్పుడప్పుడు దక్షిణ ద్వారా వచ్చిన డబ్బుతో దేముడగు baba పేదలకు అన్నదానం చేసేవారు. అలా అన్నదానం చేయాలనుకున్నప్పుడు తానే స్వయంగా దుకాణమునకు వెళ్ళి కావలసిన వస్తువులను ఖరీదు చేసేవారు baba. సాధారణంగా తాత్యా ఆ వస్తువులను మసీదుకు తేవటంలోనూ, వంటలోనూ, పేదలకు వడ్డించడంలోనూ కూడా సహాయపడేవారు. వండుతున్నప్పుడు ఉప్పు కారం సరిగా పడినది లేనిది, పదార్థాలు ఉడికినది లేనిది స్వయంగా చూసేవారు సాయి. ఒక్కొక్కప్పుడు మాంసాహారాన్ని కూడా వండి పెట్టేవారు. పొగలు కక్కుతూ సలసలా కాగుతున్న పెద్ద పాత్రలో తన చేతిని పెట్టి లోపల ఉడుకుతున్న పదార్థాలను కలియతిప్పేవారు. అలాంటప్పుడు వారి చేయి కాలటం కానీ కనీసం కందినట్లుగా కూడా ఉండేది కాదు. ఒకనాడు అలా baba స్వయంగా వండి వడ్డించి చాలామందికి అన్నదానం చేశారు. 2-3 సార్లు వండవలసి వచ్చింది. ఉదయం ప్రారంభించిన కార్యక్రమం సూర్యాస్తమయ సమయం వరకు జరుగుతూనే ఉన్నది. వందల కొద్దీ పేదలు కడుపారా భుజించి సంతృప్తి చెందారు. ఆ రోజు ఎందువల్లనో తాత్యా మసీదుకు పగలంతా రాలేకపోయాడు. baba ఒక్కరే ఈ పని చూసుకోవలసి వచ్చింది. తాత్యా సాయంత్రం వచ్చి విషయం తెలుసుకున్నాడు. baba ఇంత కష్టపడుతూ ఉండగా తాను రానందుకు, ఆ పనిని తాను చేసి సాయిదేవునికి సహాయపడనందుకు తనను తాను నిందించుకున్నాడు. baba ముఖ కవలికలు అలసినట్లుగా తాత్యాకు కనిపించాయి. తాత్యా ఆదుర్దపడ్డాడు, ఆందోళన చెందాడు. ఇంతలో మహల్సాపతి వచ్చాడు. baba బాగా అలసిపోయాడు. వారికి వెంటనే విశ్రాంతి లభించాలి. మనం ఏమి చేస్తే బాగుంటుందని సలహా అడిగాడు మహల్సాపతిని. ఇంత అలసిపోయిన baba వెళ్ళి మళ్ళీ దుని దగ్గరే ఆ వేడిలో కూర్చుంటాడు.
మనం ఒక చక్కని రాతిని baba కూర్చునేందుకు వీలుగా మసీదు ముందు ఆరుబయట వెన్నెలలో వేసి ఉంచితే చల్లని గాలిలో baba సేద తీరి శారీరకంగా విశ్రాంతి పొందుతాడు అని చెబుతాడు. అప్పటికి భోజనాది కార్యక్రమాలు పూర్తి అయ్యి అంతా సద్దుమణుగుతుంది. రాత్రి తొలిజాము పూర్తవుతూ ఉంటుంది. వెంటనే దగ్గరలో ఉన్న పర్వత ప్రాంతానికి వెళ్ళి రాతిని తీసుకురావాలని తాత్యా ప్రయత్నిస్తాడు. పక్కనే ఉండి వారి సంభాషణను వింటున్న baba వద్దని వారిస్తారు. తాత్యా వినడు. ఉదయం మసీదుకు రానందుకు, baba యొక్క పనిని పంచుకుని చేయనందుకు శిక్షగా ఈ పనిని ఇప్పుడే తాను చేయాలని పట్టుబడతాడు. బాబాతో పాటు మహల్సాపతి కూడా వారించాలని ప్రయత్నిస్తాడు. ఉదయాన్నే వెళ్ళి రేపు తీసుకురావచ్చునులే అని సముదాయిస్తాడు baba. అయినా తాత్యా వినడు. నేను సుఖంగా ఆరు బయట కూర్చోవడానికి సరిపడే రాయి వస్తుందిలే, నీవు వెళ్ళవద్దు అంటారు baba. ఎప్పుడో వస్తుందిలే, కానీ నా అశ్రద్ధకు పరిహారంగా నేను ఇప్పుడే తీసుకురావాలి అని అంటాడు తాత్యా. ఇప్పుడే వస్తుందిలే అంటాడు baba. నీవు నా ప్రయత్నాన్ని విరమింపచేస్తున్నావు baba. రాయి ఇప్పుడే ఇక్కడకు నేను స్వయంగా వెళ్ళి తేవాలి, ఎవరో తెచ్చి పెడితే నాకేం తృప్తి అని తాత్యా తిరిగి వాదిస్తాడు. ఇంకెవ్వరూ రాతిని తీసుకురారులే తాత్యా, నీవు శాంతించు, కూర్చోమని baba వారించినా ఊరుకోడు. ఈ క్షణంలోనే రాయి ఇక్కడ ఉండి తీరాలి అంటూ baba మాటలు వినకుండా మసీదు బయటకు వెళ్తూ ఉంటాడు. అప్పటికే రాత్రి రెండవ జాము ప్రవేశిస్తున్నది. ఆ రాత్రి వేళ తాత్యాను కష్టపెట్టడం ఇష్టం లేని baba రెండు చేతులను పైకెత్తి ఏవో సైగలు చేసి ఏవో లోలోపలే మాట్లాడుతాడు. తలుక్కున పెద్ద మెరుపు మెరుస్తుంది. ఆ మెరుపును చూడలేక ముందుకు వెళ్తున్న తాత్యా, మసీదులో గల మహల్సాపతి కూడా కళ్ళు మూసుకుంటారు. మరుక్షణంలో కళ్ళు తెరిచేటప్పటికీ మసీదు వాకిట్లో నలుచదరంగా ఉన్న ఎరుపు తెలుపు రంగులు కలిసిన కొండరాయి వచ్చి ఉంటుంది. వారిద్దరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు baba ఆ వెన్నెల రాత్రి ఆ రాతిపై కాలు మీద కాలు వేసుకుని కుడి చేతిని పైకి ఎత్తి వారిద్దరికీ అభయమిస్తారు. అప్పుడు మహల్సాపతికి తన ఆరాధ్య దైవమైన శివునిగాను, తాత్యాకి మారుతి రూపంలోనూ ఏకకాలంలో ఇద్దరికీ వేర్వేరు రూపాలలో దర్శనమిస్తారు. ఆనందం పట్టలేని మహల్సాపతి కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు రాలగా నోటి నుంచి ఏవేవో శివస్థుతులు ఆసువుగా వినపడతాయి. కొంతసేపటికి వారు మామూలు స్థితికి రాగా సాయి వారిని కూర్చోబెట్టి వారి కోసం ఉంచిన భోజనాన్ని తానే స్వయంగా వారికి వడ్డించి భోజనం చేయిస్తారు. ఆ తరువాత తాము చూసిన ఈ రెండు విచిత్ర లీలలను ఎవరికీ చెప్పవద్దునని baba హెచ్చరిస్తారు. baba ఎప్పుడూ దృష్టినంతా తన గురుదేవుని మీదే లయం చేసి ఆ గురువును ప్రేమించుట ఎందే పరాకాష్ఠ స్థితి పొందెను.
ఈ విధంగా గురుదేవుని సంపూర్ణ కృపను పొందెను. అలాంటి ఐక్యానంద స్థితిని గురువుతో పొందినప్పుడే గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ అనే స్థితి వస్తుంది. అలా కాకుండా మాటలతో మాత్రమే గురువుగారు అని అంటూ చేతులలో, ఆచరణలో, లక్ష్యసిద్ధిలో గురువుకు దూరంగా వెళితే అది కేవలం మర్యాద కోసం వాడే గురుపదంగా మిగిలిపోతుంది. కానీ శిష్యుడు ఏ విధమైన ఉపయోగాన్ని గురువు నుంచి పొందలేడు. baba యొక్క ఈ ఏకాగ్రత స్థితి వలన సకల యోగైశ్వర్యములు, సిద్ధులు baba ను ఆశ్రయించి ఆయన పాదముల వద్ద పడియున్నవి. ఆ సిద్ధులు కొమ్ములు తిరిగిన మహాయోగులను కూడా సర్వనాశనము చేసి బుద్ధిని పెడద్రోవ పట్టించును. అందువలన baba వాటిని నిరాకరించాడు. కన్నెత్తైనా వాటి వంక చూడలేదు. ఈ సర్వసిద్ధ శక్తులు సుమారు 30 సంవత్సరములు baba పాదాల చెంత పడి ఉన్నాయి. 1886 వరకు baba తన అద్భుత శక్తులను ప్రదర్శించలేదు. ఈ పాఠకులకు కూడా భక్తి, జ్ఞాన, వైరాగ్యాలను కలిగించమని ఈ అధ్యాయాన్ని భక్తి శ్రద్ధలతో పఠించు వారికి బుద్ధిని ఏకాగ్రం చేసి మనస్సును లయం చేయగల శక్తిని ప్రసాదించమని ప్రార్థిస్తూ ఈ అధ్యాయాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. ఓం శాంతి. 6వ అధ్యాయం సంపూర్ణం. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకి మన video అనేది చేరుతుందన్నమాట. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక baba గారి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Om Sairam.